దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్య దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్య దేవా పాపిని. అపరాధినై అంధుడనై అపవాదితోటి అనుచరునై, అపరాధినై అంధుడనై అపవాదితోటి అనుచరునై, సంచరించితి చీకటిలో వంచన చేసి తినెందరినో, వంచన చేసి తినెందరినో దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్య దేవా పాపిని. కలువరిలో సిలువందా కలవరముంది జగమంతా, కలువరిలో సిలువందా కలవరముంది జగమంతా, పాపినైన నా కొరకు మరణమునే భరించితివి, మరణమునే భరించితివి దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్య దేవా పాపిని.
ఆమేన్.